3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నేను అపరాధినైతినా, నేను నిలుపుతీ కదా, నేను నిర్దోషనైతి. ఆపుతి కథ అపరాధనైతి, నిలుపుతి కథ నిర్దోషనైతి, బాపుతి కథ పాపకారణైతి. అమ్మవారు పార్వదేవి అన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుక ఎల్లమ్మ, శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత, గౌతుని కోడలు గంభీరవాణి, గౌన్లాడి బిడ్డ గంసారి ఎల్లమ్మ, మాధులాడి బిడ్డ మౌరాల ఎల్లమ్మ. ఆగో మాయందు దయ సూపవమ్మ మావురాల ఎల్లమ్మ. ఆగో ఆనాడు ఆ దేవాంశ ఏమన్నది ఆ చక్రవర్తితోని, నువ్వు ఇంటికి వెళ్ళిపోవయ్యా, నీకు తగిన భార్య ఏ రాజ్యం లోపల ఉన్నా ఏ దేశం లోపల ఉన్నా స్వయంగా నేనే వెళ్ళిపోయి నీకు తగిన భార్యను నీకు వెతుకులాడి పెడతా అని అటువంటి చక్రవర్తితోని ఎప్పంగ చక్రవర్తి మహారాజు అన్నాడు. నేను నిన్నెట్లా నమ్మాలను, పక్షి జాతికి చెందిన దానివి వల్ల నేను ఆ అటువంటి మానవుణ్ణి నిన్ను నమ్మి వదిలి పెడితే ఉత్తగన లేచిపోతామన్నాడే ఆ చక్రవర్తి. అయ్యా మా పక్షి జాతి అని అంటే సామాన్యమైనవి కాదు. ఆ వలనాటి కాలం లోపల పాపకారి ఆ రావణ బ్రహ్మ సీతను ఎత్తుకపోవంగా జటాయు అనే పక్షు ఆ రావణసురుని కడ్డము తిరిగి రావణ బ్రహ్మతోని సీతమ్మ నడిచిపెట్టు అని కొట్లాడింది ఆ జటాయు అనే పక్షి. పాపకారి రావణుడు ఎంత చెప్పిన గాని ఆ జటాయు పక్షి మాట వినక జటాయు పక్షి రెండు రెక్కలు నరికిండు. ఆ జటాయు పక్షి జాతి చెందిన దాన్ని నేను, ఆగో నేను మాత్రం మాట తప్పేదాన్ని కాదు, మా అటువంటి ఒక అబద్ధం ఆడేదాన్ని కాదు. అన్ననా దేవ హంస రెప్ప తీసింది, రాజు చేతి లోపల చేసినట్టు చేసి ఇగబోతన్నని అని చెప్పి ఆ దేవహంస ఆడికెళ్ళి హంసారా హంసవతాయున్నాడా.
తెల్లని చెప్పల్లా తెలిపోతా ఉన్నది,
నల్లని మబ్బుల్లా మెరిసిపోతాయున్నది.
నల్లని మబ్బుల్లా మెరిసిపోతా ఉన్నది.
ఒక
మాడెల్లేనా రెండు మాడెల్లేనా.
దేవహంస కలిగిన రెప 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 రెక్కలు కొట్టుకుంటా మునుగు తూర్పు రాజ్యం ఏనాడు పోతున్నదాట. తూర్పు రాజ్యం లోపల పిల్లగాడు కనుక చక్రవర్తికి దగ్గ ఆడపిల్లలు ఉత్తరాని గ్రామ గ్రామం తిరిగిన గాని చక్రవర్తికి దగ్గ ఆడపిల్ల దొరకలేదాట. అయ్యో భగవంత, ఈ తూర్పు రాజ్యంలో పిల్ల దొరకలేదు కనుక పడమటి రాజ్యం వెళ్ళిపోతారా అని చలో హారికల్లి అవతారా
అడిగల్లి అవతారా ఎడవతా ఉన్నది,
పరమాటి రాజ్యమే
పడమటి రాజ్యమే అవసరమవుతా ఉన్నది.
పరమటి రాజ్యం వచ్చింది దేవహంస గ్రామ గ్రామం కలిగిన ఊరూరు పల్లె పల్లె ఏనాడు వాడబోసిన తిరుగుతున్నదాట. ఏ ఊరు తిరిగి గాని పిల్లగాని దగ్గ ఆడపిల్ల మాత్రం ఏనాడు దొరకలేదాట. ఆడికెళ్ళి ఉత్తరాది కాండం దేవహంసతో పట్టినది. ఆడికెళ్ళి అవతారా ఎడవుతున్నది.
అడిగల్లి అవతారా ఎడవతా ఉన్నది.
చెత్తలు ఉత్తరాది కాండమే అవుతున్నది.
ఉత్తరాది ఖండమే
ఉత్తరాది కాండమే.
ఉత్తరాది ఖండమే అవసరమవుతా ఉన్నది.
ఉత్తరాది కాండం మొత్తం తిరుగుతుంది కానీ ఆ చక్రవర్తి దగ్గ ఆడపిల్ల దొరకలేదాట. ఇక హాడికెళ్ళి
అడిగల్లి అవతా ఎడవతా ఉన్నది.
మరి మూడు కాండాలు మొత్తం ఏనాడు ఒక తిరిగిన కానీ పిల్లగాళ్ళ పిల్ల దొరకపాయేనా. ఒక దక్షిణ కాండం దక్షిణ కాండం మాత్రం నేను వెళ్ళిపోతాను. ఆ దేవహంస చేతలు రేపు రేపా రెక్కాలే రేపు రేపా రెక్కాలే రెక్కాలు కొట్టేనా. దక్షిణాది దేశము దండమ్మ రాజ్యం.
దక్షిణాది దేశము దండిల మహారాజాము.
దక్షిణ దేశం కనుకనేమి దేవహంస మొత్తం తిరిగి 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 ఏనాడు నెరవేరుతున్నది. మరి దేవహంస కనుకనేమి నాలుగు రాజ్యాలు నౌకరిన పురుషులు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు మొత్తం తిరిగింది. పిల్లగాడు చక్రవర్తి పుట్టిన చక్రవర్తి దగ్గర ఆడపిల్ల ఎక్కడ పుట్టున్నదా అని తిరిగి తిరిగి నిలబడ్డ దేవహంస కనుక దేవహంస వచ్చే తోవ లోపల అదొక విదర్భ దేశం అట. విదర్భ దేశం ఏలవాడు భీమ భూపాల రాజు. భీమ భూపాల రాజు భార్య తల్లి భీమవతి దేవి వాళ్ళని కన్న బిడ్డ బంగారు నేను బాల దమయంతి ఉన్నది. ఓ పెద్దలారా, అంశం వాడి కనుకనే ఏనాడు ఒక గుళ్ళ మామిడి కొమ్మ మీద కూర్చోనున్నది. అంశ కథ ఆ చోట ఉండని గాని ఆ విదర్భ నగరమేలే భీమ భూపాల్ రాజు, భీమ భూపాల్ రాజు భార్య భీమవతి దేవి. వాళ్ళు కన్న బిడ్డ బంగారు మేలిమి ఛాయ బాల దమయంతి దేవి. ఏమని మాటలు అంటున్నది దమయంతి దేవి? అమ్మా దాసి,
ఏంది ఏంది బాబా నా పనిపాడు వస్తుందా తీరుతాను అలా
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఏంటమ్మా?
ఈశ్వరరావుతో నీళ్ళు అరకత్తాను తీరా జరగాని ఇస్తున్నాం.
ఇదేం చిత్రమే? గట్ల ఇసురవుతోటి ఎవరైనా ఇల్లు అలుపుతారా? ఇరవంతురాలైతే గట్ల బకెట నిండా నీళ్లు అలుపుకొని ఇట్లా అంగి ఒయ్యారంగా అలిపి విడిసబట్టి అలుపుకుంటారు.
అవా ఇల్లు పెద్దగా ఉన్న బాధే, ఒళ్ళు పెద్దగా ఉన్న బాధే.
ఓయ్,
ఆడదానికి
ఇల్లు పెద్దగా ఉంటే ఏం బాధ, ఒళ్ళు పెద్దగా ఉంటే ఏం బాధ?
ఏం చేయాలి? నా రాత పాడుగాను, నా రాత ఎనుకోల వస్తుంది తాత.
అదే
రేపు ఎవరు కొడతాను తప్పుతాను.
అంతేనా?
నిన్నే పడుతుంది.
అవ దొరసాని వావా నన్ను
నిన్ను వాస్తే ఏమవుతుంది?
ఎందుకే గంగలు కాదు మనిషి కాదు.
వార్త ఏమవుతుంది పాడుగాను. అవ ఆడోళ్ళకు ఇల్లు పెద్దగా ఉన్న బాధే, ఒళ్ళు పెద్దగా ఉన్న బాధే.
ఇల్లు పెద్దగా ఉంటే ఏం బాధ, ఒళ్ళు పెద్దగా ఉంటే ఏం బాధ?
అవ్వా ఇల్లు పెద్దగా ఉంటే ఇంటి సాకి ఒక్కదాని తీరది, ఒళ్ళు పెద్దగా ఉంటే లే తంగరా రంగుతా కూర్చుంటారు.
తీరది. అబ్బా
లేస్తే కూర్చుంటే రాదు, కూర్చుంటే లేస్తే లేవరాదు.
అవు
కూసుంటే లేత గంట.
గుంట లేస్తే గంట
అందుకని సుర్ర ఒత్తుకో పిసగా ఇట్టి దొబ్బుడు దొబ్బితే నాలుగు ముళ్ళు తిరిగి వచ్చింది.
పట్టి పానాలుగా ఉన్నదా?
దాసి, రోజు పొద్దుగా మనం ఎటు పోతుంది?
ఓ ఎటు పోతావు? ఇటు పోతావు, చెంబు వస్తావు, లండన్కి పోతావు.
లండన్ లండన్
ఎటు పోతే ఆడలేవా గాడివా?
అవో చెంబుసారు
చెంసారు ఇప్పుడు బయటికి పోలే, అందరు లెటర్ కట్టుకునే లోపలనే బయటకు పోతే 500 ఫైన్.
బాబా నాకు లోపల పోరాదు, బయటికే పోతా నేను.
ఏ
దాసి, అది కాదే మళ్ళీ తర్వాత తర్వాత
ఓహో తర్వాత ఇంకెటు పోతాం? చాయ్ తాగుతాం,
చాయ్ తాగినాక టిఫిన్ చేసినాక
టిఫిన్ చేస్తాం, పడుకుంటాం.
తినుడు పనుడు తప్ప ఏం లేదా?
ఇంకే పని పాడలేదు.
టీ టీపీ టీ టీపీ తినుడు తిరగడం పండడం.
తాళరావు తాగడానికి.
పడడం.
దాసి, అది కాదే మనం అచ్చాళ్ళ తోట పోయి పూలు పుష్పాలు తెంపుకొచ్చుకోవద్దా?
ఓ ఓ తెచ్చుకుంటాం తెచ్చుకుంటాం తెచ్చుకుంటాం.
అవు దాసి, ఇక అమ్మటల్ల పొద్దు అవుతుంది, ఎండ బాగా కొడుతుంది,
అయితే ఓ
అవు.
ఎండాకాలం ఎండ పూల బుట్లు పట్టుకొని పోయి అచ్చాళ్ళ తోటలో పూలు పుష్పాలు తెంపుకొని వద్దాం పావే.
బాబా నా సద్దని పట్టుకుని సద్దను పట్టుకో.
ఓ అవును, నేనే సజ్జ పట్టుకున్నా.
నాది లేదా? నా సద్ద నాకు ఉన్నది పూల సద్ద.
ఎవరు పట్టుకోరే
బాబా నీదాన్ని నువ్వు వేసుకున్నావా నేను వేసుకుంటా.
ఏంటిదే?
పూలు వేసుకోరు.
పూలవ్వా
నా సజ్జని నేను తెంపుకొని వస్తా, పోదామా అని ఏడు దాసలు ఏమని పెట్టుకుని అడవిలో దమయంతి దేవి అత్తమని ఇతరులు బొడ్డు బలి పోతే సర్వ సర్వ గంగ పూలు తెంపుకొని వస్తానా అని ఏడు దాసలు ఏమని పెట్టుకొని అచ్చవల్ల తోటలకెట్లా బయలు వస్తున్నది అడవిలో దమయంతి.
పోదాంపా. షో
ఎట్లా వస్తున్నది? దేవదేవో దీనారక్షకుడ మమ్ము బ్రహ్మవేద.
ఆగు పోలంగా నాకు ఎండ ఎండ కొడతాను, నాకు ఎండ కొడతాను.
ఎండబెడితే నడాకి నడి తొమల కూర్చుంటావా?
పాలం పాడుగానంత గార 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 గార
అడగాలి కావాలి కావాలంటారు.
ఆ గాలి అయితే అది మార్చను.
మళ్ళీ
ఒక్క కిలోమీటర్ నడవపోతుంది కాళ్ళు
దీనికెళ్ళి గాడి పోదా తీపి కావాలని కూర్చోవాలి.
నేను అప్పుడే బాంచను, నేను ఏమన్నా ఆగు నీ కొట్టుడు పాడుగాను ఏమో అయ్యో ఆగనాగమో ఏంది
ఇంతగానం తాగుడు.
అంగాడి కల్లిరా గాడి ఏడి
అయ్యో దేవదేవా అమ్ము ప్రభవేరా
తోటలో
చూడబెరికి అడవిల్లా నాయన
అడవిల్లా తాను చేరావత్తది.
తను ఎరవస్తది.
ఆడపిల్ల దమయంతి దాసులు తీసుకొని అత్తవల తోటకు వస్తుంటే ఆ పిల్ల జాడకు వచ్చిన దయనాడు ఒక దేవహంస అడవిలో చూసింది. అబ్బా ఈ పిల్ల ఎంత ముద్దుగున్నది, ఆ చక్రవర్తి మహారాజు కల్లా ఈ పిల్ల వేరేట్ల అందంగా ఉన్నది. ఏం తిరిగి పిల్ల పిల్లగాని ఒక్కడి వేయాలనుకోని షెట్టి విన్న దేవహంస మది లోపల అనుకుంటున్నది. ఓ పెద్దలారా దాసి, మనం అత్తంగా అనుకొని రంగు రంగుల పుష్పాలని విరబూసి ఉన్నాయి.
ఏంది? ఓ మొత్తం పూలే, మొత్తం పూలే, మొత్తం.
మొత్తం పూలేనా?
మొత్తం ఉండకపోతే కొన్ని ఉంటాయే.
అక్కడ ఏం పువ్వే?
అది నిక్కుడు,
పూలు నిక్క పొడుస్తాయే.
నిక్కుడు తెలియదా నీకు?
నిక్కుడు అంటే ఏంటిది?
గుణక పువ్వా
ఆహా, మీదికి కోసం నిక్క పొడుచుకో పొడుస్తుంది.
ఉన్నదా మరి?
సరే ఆ పువ్వు అది అక్కడ అదే పువ్వు ఆ కడకు.
ఆ తాత పువ్వు
తాత పువ్వు ఉంటుంది, అమ్మ పువ్వు ఉంటుంది. బాగా ఉప్పుదారా
నీ పక్కని తాను పక్క పాడుకొని నన్ను కొడితేవురా,
మరి
తాత పువ్వా ఏంటిదే?
వెనుక కొడితే ముందు తేవచ్చే తాత నొప్పి నొప్పి.
ఏంటి మరి తాత పువ్వులు ఉంటాయి, అమ్మ పువ్వులు ఉంటాయే?
తాత పంటే తామర పూర పాడుకావు.
ఇగో ఈ బండి మీద ఏం పువ్వు అది?
అది అమ్మ పువ్వు.
అమ్మ పువ్వు కాదు.
అమ్మ తాతకున్నప్పుడు అమ్మకున్నదా?
ఆ తాతకున్నప్పుడు అమ్మకున్నదా?
ఏం పువ్వు అది?
అమ్మ పువ్వు
అమ్మ పువ్వు అంటే
అమ్మ పువ్వు అంటే
అల్లి పువ్వా?
అల్లి పువ్వా? మరి యొక్క రంగు రంగుల పుష్పాల పేరు ఒకసారి చెప్పవే నువ్వే.
ఎవరు? ఓ నాకేం నా బాబా, మాకు పూల పేరు ఎక్కారా బాబా?
ఎందుకే?
మేము ఎట్లా దాసోళ్ళం, మీ సుందరోళ్ళం, ఇక మీరు రాజులు కాబట్టి మీకు అన్ని ఎరికే, మీకు అన్ని తీర్లు ఎరికేనావా?
అంతేనా? అంటే
పూలు
పూల సంగతి చెప్పు.
చెప్పన్నా. అచ్చవల్ల నిచ్చవల్ల బొడ్డు వల్లే పోసంగ సర్వా సంపద దేవా గన్నేరు పూలు అంటారు.
అవు
గా పూలు తెచ్చుకుంటే ఏమన్నా?
ఏం చేయాలి?
తుమ్మ పూలు తెచ్చుకోవాలి, రేపు పూలు తెచ్చుకోవాలి, పాస పూలు తెచ్చుకోవాలి.
అది ఎలా మున్న చెట్లే.
అది పువ్వు కాదా?
గా రేగు ఎత్తుంటే గింతుంటే, తుమ్మ పువ్వు ఎంతుంటే గింతుంటాయి. గా పూలు ఎత్తుకుంటే బతుకమ్మ పెరుగుతుందా?
అవి వేరుకో గింత
అది పువ్వు కాదా?
అది పువ్వు కాదా?
అయితే బతుకమ్మ అయిపోయింది.
అది పువ్వు అవుతుందా కాదా?
పువ్వు పువ్వే గాని.
బాబా ఆ పువ్వు ఈ పువ్వు ఆ పువ్వు వేసుకుంటే బతుకమ్మ పెద్దగా అవుతుంది.
ఓ అయినా దాసి, ఈ యొక్క అడవిలో కనుక నీ పూలు పుష్పాలను తెంపుకొని ఒక ఆట ఆడుకుందాం. ఏం ఆట అయితే మంచిగా ఉంటది?
నడవెట్టి కొట్టుకున్నాం.
ఏం మాట్లాడినా నీ ముఖం పాడుగా బిత్తిరి ముఖం ఏం మాట్లాడు.
కొట్టుకునే ఏదైనా శుద్ధర్ కులం అర్ధ కులం అది కాదే.
అమ్మ మానే గిట్టుకుంటుంది. ఏది కాదు.
బంగారు పువ్వుల బ్రతకమ్మ నాడు పేర్చి మంగళమ్ముల గౌరమ్మల మధ్య లోపల పెట్టి కాడులు ఆడుకోరని దసరా పండుగకు.
ఓ గదేనవ నడబెట్టి కొట్టుకుండు.
ఏ బతుకమ్మ పండుగ లతకమ్మ కాదు నచ్చిదానా బతుకమ్మ.
అదే లక్కమ్మ మాట నాకు అట్నే అనొస్తుంది మరి.
ఇగో నేను ఒక బతుకమ్మను వేర్చుకున్నాను, నువ్వు ఒక బతుకమ్మను వేర్చుకోయే.
అయ్యో నువ్వు వేసుకున్నా అయిపోయిందా?
అవి పూలు అంటే ఏంటో, పూలు ఎప్పుడైతే ఎప్పుడే బతుకమ్మను వేర్చుకున్నావు.
ఓ లంజరాని లంజరాని
నా పేరు అంజరాని కాదే దిక్కువాళ్ళ పోటీ, నా పేరు సంధ్యారాణి అంటారే.
గట్టిగా నీకే తినస్తాను. నేను బతుకమ్మ వేసుకోనా? నేను ఆడుకోనా?
లప్పలు లప్ప సర్కారీ పని.
నాకు వేరు బతుకమ్మ. ఏ
నీదేం బతుకమ్మ, ఏం పెడతావు?
ఓ ఆగరా, ఆ పూలతోటి పెడతాను బాడకావు. ఈ బాడకావు ఆగరు విని తాడు తెంప.
మెడకేసుకో 50 రూపాయలు తాగుతాని.
ఓని తాడు తెంపగలరు. వేసుకో.
ఏం బతుకమ్మ మరి ఇప్పుడు పూలు తెంపుకొచ్చి బతుకమ్మ వేర్చినాక అందరు ఉంటారా మరి?
ఇవాళ బతుకమ్మ.
నేనైతే వేర్చినా ఇలా పెట్టినా.
నువ్వు వేసుకుంటావా? నువ్వు వేస్తావు బతుకమ్మ వేస్తావు. ఇవాళ వేరే, ఇప్పుడు వేరవా?
అవు
కవిత ఆడింది పోయి జైలు నువ్వేమో ఏడుంటావు.
నిజంగానే నువ్వు ఏడుంటావు మరి ఇప్పుడు పోయి.
నేనుంటా, ఇంటికానే ఉంటాడు యూట్యూబ్.
టీఆర్ జైలు ఉన్నది.
అబ్బా భలే గౌరమ్మది. ఏం గౌరమ్మే?
ఇది గుద్దగౌరమ్మ.
ముద్ద ముద్దాను
నేను ఎప్పుడు ఏమన్నా?
దాన్ని నాలుకే
ఏమన్నవే?
మళ్ళా అంటావా?
మన బేకరీ రొట్టె దొడ్డు ఉన్నది, అలాగే దొబ్బిండి మెత్తగా తీయలే.
ఇప్పుడు నేను ఏమన్నా?
ముద్ద గౌరమ్మను
అంటారు.
యథాదిగా ఆడబెట్టు.
ఏడ పెట్టాలి?
ఇక్కడ నేను ఇక్కడ పెట్టినా.
ఇగో ఈడ పెట్టుకున్నా.
ఈ యొక్క పాట పాడు నువ్వే.
ఎవరు? నేను అప్పుడే ఇక్కడ మా పాటలు రావని చెప్పిన. ఆ పాట కూడా పాడుకో, లేకపోతే లేదు.
నీకు రావా?
నాకు రావు.
ఏడు దాసాలు పట్టుకొని అడవిలా దమయంతి బతుకమ్మలు తెచ్చుకొని అమ్మా దాసి అమ్మా రామ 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 ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీ రామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో
ఇయ్య రామ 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 ఉయ్యాలో, రామ శ్రీ రామ ఉయ్యాలో,
ఏ ఆగు.
రామ రామ నంది ఉయ్యాలో రాఘవేంద్రమ్మ ఉయ్యాలో
రామ రామ ఉయ్యాలో, రాఘవేంద్ర రామ ఉయ్యాలో,
రామ రామ నంది ఉయ్యాలో రాఘవేంద్ర ఉయ్యాలో
రామ రామ ఉయ్యాలో, రాఘవేంద్ర రామ ఉయ్యాలో,
ఉయ్యాలో ఉయ్యాలో మొక్కులు ఉయ్యాలో
ఉయ్యాలో, మొక్కుదే నిన్ను ఉయ్యాలో,
మొక్కే ఉదర్శ ఉయ్యాలో మొక్కిన వరాలు ఉయ్యాలో
ఉయ్యాలో మొక్కిన వరాల ఉయ్యాలో
ఎర్ర ఎర్రని గుళ్ళు ఉయ్యాలో, ఎర్ర గుళ్ళు ఉయ్యాలో,
ఎర్రమ్మ గుళ్ళు ఉయ్యాలో ఎర్రమ్మ గుళ్ళు ఉయ్యాలో
ఎర్రంగ ఎవలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో,
ఎర్రంగ ఎవరాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో
ఎర్రంగ ఎవలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో,
ఎర్రంగ ఎవరాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో
మల్లిగా గుళ్ళు ఉయ్యాలో, మాయ స్తంభాలు ఉయ్యాలో,
గుళ్ళు ఉయ్యాలో మామే స్తంభాలు ఉయ్యాలో
మల్లిగా గుళ్ళు ఉయ్యాలో, మాయ స్తంభాలు ఉయ్యాలో,
గుళ్ళు ఉయ్యాలో మామే స్తంభాలు ఉయ్యాలో
మాతలు శంకర ఉయ్యాలో, మధ్యలో ఉయ్యాలో,
ఉయ్యాలో మధుర ఉయ్యాలో.
మాతలు
ఏందా ఏంది ఏంది? అయ్యో నచ్చిరే ఓ రావు రావు చెప్పవురా. లే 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 ఇది బాబా ఏ లే అయ్యో రావురా
అందరు ఊసిపాడు కావచ్చు. ఇంకా శీలపోయి చూస్తుండరా నీకు నీ పాటలా?
ఏంది నేను నాటలు ఇలవైన పాటలా ఏందనుకుంటాను?
అవునే అప్పటి సుందే నువ్వు శీలమతి గిట్టును చూడు ఆ పిల్లాడు ఒక్కటే
మిట్టా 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 మిట్టా
ఇదే చూస్తారా? ఇదే చూస్తారా? ఏంది
చల్లగా చేర్పడతలేదా నీకు?
ఎట్లా
ఏం చేయాలి?
మలాడు
చల్లగా చేర్పడతలేదా?
ఏం చేయాలా?
ఈ ఆట రాదు కానీ ఇక ఈ బతుకమ్మలు కొంచెం
ఇవాళ రకమే బతుకమ్మ పాట.
ఇప్పుడు ఒక గౌరమ్మ పాట వాడు.
ఎవరు నేను రాకు రాదని అప్పుడే చెప్తున్నా.
నువ్వే
ఇట్లా ఉంటే వాడుకుంటే వాడుకో, లేకపోతే
ఏం రాదా?
ఎందుకు వచ్చిన ఆటకి?
హరి ఆరు తినేవి కనుక ఒక బతుకమ్మ నెత్తి లోపల పెట్టుకోని ఇక బతుకమ్మ అరంగలో బ్రతుకమ్మ పాట, గంగ లోపల ఏ గంగ గౌరమ్మ పాట అని ఆ నెత్తిలో బ్రతుకమ్మలు పెట్టుకోని ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వుపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ,
ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వుపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ,
తంగేడు పువ్వ పునే గౌరమ్మ, తంగేడు కాయ పునే గౌరమ్మ,
తంగేడు పువ్వుపునే గౌరమ్మ, తంగేడు కాయపునే గౌరమ్మ,
తంగేడు పువ్వ పునే గౌరమ్మ, తంగేడు కాయ పునే గౌరమ్మ.
తంగేడు పువ్వుపునే గౌరమ్మ, తంగేడు కాయపునే గౌరమ్మ,
నాకు ఎప్పించి చందనానికి బుట్టాను ఊరించి గౌరవలకి పత్రులు తీసి బంగారు గుల్లాలవే గౌరమ్మ, దొంగలు దోసిరి గౌరమ్మ,
దొంగలెవరు దోసిరే బంగారు గుల్లవనవే గౌరమ్మ, దొంగలెవరు దోసిరి గౌరమ్మ,
నీరు నెగిత్తునే గౌరమ్మ, నీ వల్ల చేరత్తునే గౌరమ్మ.
నేను నీకిత్తునే గౌరమ్మ, నేను ఏరత్తునే గౌరమ్మ,
వచ్చేసి పువ్వేసి రాజువని కోసి రాజు వచ్చేసి పువ్వేసి రాజువని కోసి రాజు లక్ష్మతి గౌరవం నీ మంచి కొడుకు నీ భూమి జుగులంతా రాయి జుగులంతా రాలాగ పరిశీలలే గౌరమ్మ, రాజుగలి కోడలము గౌరమ్మ.
రాళ్ళకు పడుసిరలే గౌరమ్మ, రాజుగారి కోడళ్ళము గౌరమ్మ,
రీనా ఉనికిత్తునే గౌరమ్మ, నేనెత్తి కొరిగిత్తునే గౌరమ్మ. పాట
నేను నీకిత్తు, నేను ఎత్తుకోరికి కదా నా పాట, నీ పాట మానగా నీ దిన
ఏ పాట పాట పాడింది లెక్క.
అని ఆడవిలో దమయంతి దేవి బతుకమ్మ తీసి ఏనాడు ఒక గంగలో వేసిండ్రు.
అయ్యో నా బతుకమ్మ పాడింది బాబా. నేను బతుకమ్మ గంగలయ్యా, బతుకమ్మ పెద్దగా మళ్ళా సంవత్సరం ఆడుకుని ఇంటికి పట్టుకొచ్చుకుంటా.
ఏం గజ్జలేస్తుంది, గోతులేస్తుంది, చిట్కలు అంటారు అంతేనా?
ఆయన మంచిదే పోయి, ఆయన మంచిదే అయినని కానీ
నేను ఎండిపోతుంది.
నేను ఎండిపోతుంది.
బాబా ఈ బ్రిడ్జ్లో పెట్టుకున్న బ్రిడ్జ్లా
బ్రిడ్జిలే కాదే ఫ్రిడ్జ్, బ్రిడ్జ్ కాదే ఫ్రిడ్జ్.
బ్రిడ్జ్
ఇక దానికి అత్తాది అయ్యాడికి ఇక రాదు కదా.
బాబా నాకు మాట రాదు ఇక.
అని దమయంతి దేవి ఆటలు ఆడుకుంటా పాటలు ఆడుకుంటా వెనకకు మరి ఏనాడు వస్తుంటే ఆ అడవిలో దమయంతి దేవి రాకడాలు షర్టు మీద ఉన్న కనుకనే ఒక ఆ దేవహంస కళ్ళ చూసే వరకు దేవహంసకు ఎడమ కాలుకున్న ఎండి రవగజ్జలు, కుడి కాలుకున్న పైడి రవగజ్జలు. ఆ షర్టు మీద ఉన్న దేవహంస ఒక్కసారి కాలు కదిలియంగా దాసుల గుండెల చల్లు వల్లది ఓ తల్లులారా. ఆడపిల్ల దమయంతి దేవి ఏంటో సప్పుడైందని అటు ఇటు చూసే వరకు ఆ కొమ్మ మీద ఉన్న దేవహంసను చూసే వరకు అబ్బా హంస ఎంత ముద్దుగున్నది. ఈక ఈక సందున 20,000 ముత్యాలు, తోకలున్నాయి 90,000 ముత్యాలు. దానికి బంగారు యొక్క ముక్కుకు బంగారు నత్త ఉన్నది. అబ్బా ఎంత ముద్దుగున్నది పంచవన్నెల దేవహంస అని. అమ్మా దాసి, అమ్మా ఏమిటమ్మా దాసిరాలా దాసిరాలా,
ఏంది
ఏమిటమ్మ దాసిరాలా దాసిరాలా,
ఏమిటమ్మా దాసిరాలా దాసిరాలా,
ఏమిటమ్మ దాసిరాలా దాసిరాలా,
అయ్యో నా దాసి వింటారా దాసిరాలా,
దాసిరాలా దాసిరాలా,
ఈ రెండు బిడ్డ దాసిరాలా దాసిరాలా.
ఏంది ఏందవా ఏంది
రెండు బిడ్డ దాసిరాలా దాసిరాలా.
అక్కడ చూడు బిడ్డ గుండె మామిడి కొమ్మ మీద దేవహంస ఎంత ముద్దుగున్నది. అది ఎంత ముద్దుగున్నదో ఏములాయి ఉన్నదో,
ఎంత ముద్దుగున్నదో ఏమిలా ఉన్నదో,
ఎంత ముద్దుగున్నది ఏములాయి
ఏమి లహరున్నది?
ఎంత ముద్దుగున్నది ఏమిలా ఉన్నది.
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు,
ఏమన్నా లేదు.
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు,
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు.
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు.
ఏడికల్లి వచ్చినాదో ఈ దేవహంస
ఏడుగల్లి వచ్చినాదో ఈ దేవయంస,
ఎంత ముద్దుగున్నదమ్మా ఓ దాసిరారా.
ఎంత ముద్దుగున్నాదమ్మా ఓ దాసిరాలా.
దాసి ఆ కొమ్మ మీదకెళ్ళి ఆ యొక్క దేవహంస లేవని లేవద్దు, తని పప్పులు పలహారాలు పోసి మాయవల లేసి ఆ అవసరం పట్టుకురా పోరు బిడ్డ.
అవు
ఏది కావాలంటే అది ఇస్తాం మీకు.
బాబా నేను కూడా సాన్ రోజులే నోరు సప్పిడి పడ్డదని చూస్తాను.
ఎందుకే దాన్ని తెచ్చుకొని
అది తెచ్చుకొని అవ్వ దొరసాని ఒక్క దెబ్బ పెట్టి గిర్ర కాదవా దాన్ని అవ్వా
నిన్న దాన్ని ముట్టుకుని టచ్ కూడా దాన్ని ముట్టుకుని కూడా ముట్టుకోవద్దు.
ముట్టుకోకుండా ఎట్లా పట్టుకొస్తుంది మరి?
మాయవాడ వేసి దాన్ని మట్టిగా మత్తుతోని పట్టుకురావాలి.
ఏం చేస్తావు దాన్ని తెచ్చుకొని?
దాన్ని తెచ్చినాక నేను చెప్తా కానీ చేయపోరి.
బాబా ఆ పిట్ట పాడ పిట్టను
ఓ ఏ పాడిగా అనద్దు, పాడిగా అనద్దు.
నోరు సప్పుడు పోయింది.
నోరా సప్ప సప్పగా
దబ్బల మీరు షో అంటే ఆ పిట్ట లేచిపోయింది అనుకో, మా బాబు దగ్గరికి పోయి ఒక్కడికి నాలుగు ముచ్చట్లు ఎక్కించి చెప్పి ముందుగా ఇళ్ళని చంపిద్ది ఇద్దరిని.
పోయి చెప్పి పని చేయి.
మళ్ళా తర్వాత మిమ్మల్ని చంపుతా, నేను చంపిస్తా, నువ్వు ఏడిపోతావు, తర్వాత నేను చస్తా.
నేను ఉంటానా? నేను తెల్లారు బస్ ఎక్కుతానా? బాబా అడ్డు పని ఆ పిట్టను మరి తీసుకొచ్చుకొని అలా కోసుకొని నా స్వామి
తీసుకొచ్చుకొని కోసుకొని అద్దు అంటే అన్న
సంపదన ఇచ్చిన బాటల దగ్గర పెట్టుకొని
సంపదాన్ని ఇచ్చిన బాటలు పట్టుకుని చెప్తే తెల్లారంగా అయ్యో నీ కొట్టు పాడు కాదు తప్పదా?
తేపనాడు ముట్టకుండా పట్టకుండా
బాబా గా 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 P P
P P P P P నచ్చినాకట అన్నాట.
గా పిచ్చిన వరకు వచ్చి ఏం చేస్తున్నావా?
పచ్చడి పచ్చడి వేసుకుంది.
పట్టుకరాప నువ్వు, నేను
తప్పదా?
పచ్చడి వేసుకుంది.
వచ్చినాక చెప్తా పోయే.
అంతేనా?
అవు
ఏడుగురు అపరాంగ దోషాలు మాయవాళ్ళ చేతులు పట్టుకొని ఈ పిట్ట పాడుగా మనకు దాన్నే ఉన్నదిరా. ఈ పిట్ట పాడుగా నేను చూడాల పోతలేదు.
ఏ రంగు వచ్చిందో అది.
మాయవాళ్ళ చేతులు పట్టుకొని ఏడుగురు అపరాంగ దోషాలు అవి ఎట్లా పోతున్నారో. దాని కుడి పూల మీద కడవ, దాని కొంచెం రైకలు మెరియా, అది రమ్మంటే రాదు తెలియా, దాని పేరే సారంగ దరియా,
దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా,
దాని పేరే సారంగ దరియా, దీని పేరే సారంగ దరియా.
దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా,
దాని ఎడమ పూల మీద కడవ, దాని ఎదంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదు తెలియా, దాని పేరే సారంగ దరియా,
దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా,
దీని పేరే సారంగ దరియా, దీని పేరే సారంగ దరియా.
దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా,
దాని ఇంటి ముందర యాబా యాబల నాకొక బాబా, అది రమ్మంటే రాదు తెలియా, దాని పేరే సారంగ దరియా,
దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా,
దాని పేరే సారంగ దరియా, దీని పేరే సారంగ దరియా.
దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా,
దాని ఇంటి ముందర బుర్రా బుర్ర నాకొక నిదురా, అది రమ్మంటే రాదు తెలియా, దాని పేరే సారంగ దరియా,
దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా,
దాని పేరే సారంగ దరియా, దీని పేరే సారంగ దరియా.
దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా.
ఏడుగురు అపరాంగ దాశాలు మాయవాళ్ళు చేతులు పట్టుకొని హంసరెడ్డికి వస్తున్నారు.
వాళ్ళు బేడికి వస్తూనే ఉన్నారు, వాళ్ళు బేడికి రానే వచ్చేనా,
హంసరెడ్డికి రానే వచ్చారా, మాయవాళ్ళు చేతులు పట్టారా,
వాళ్ళు మాయ బలాలు చేతులు పట్టేనా.
మాయవాళ్ళు చేతులు పట్టి ఏడుగురు అపరాంగ దాశాలు కనుక మరి హంస వేడికొచ్చి అయ్యో హంస వీరారో అయ్యన వట్టిగానా అబ్బని పాట దొరికింది దొరికిందిరా.
ఇక ఇప్పుడు ఇక మళ్ళా పో దొరకదు ఇక.
దూదులు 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 దూదులు.
కొడుతుంది కొడుతుంది, ముక్కుతో కొడుతుంది. ఇదేంటుంది?
ఎర్ర పడాలి.
6 నెలలు, 6 నెలల 8, 6 నెలలు అవుతుంది.
కాబట్టి పోనీ ఎత్తుకరా ఎత్తుకరా
బాబా రమ్మన్.
అని ఏడుగురు దాసులు కనుక అవసరం వేడికచ్చిన అవసరం మీద కనుక మాయ వల్ల వేసుకొని అవసరం దొరకబట్టకొచ్చి
బాబా
ఇడిపోతాయి ఇడిపోతాయి,
దమయంతి వేడికొచ్చిండు. ఏ
ఎందుకు
ముట్టుకోవద్దు, మీరు
పోతుంది.
ముట్టుకుంటే ఏమవుతుంది
ముట్టుకున్నట్టు మీ చేతులకున్న మురికి అవసరం కంటుతుంది.
బాబా? మేము పట్టుకోకపోతే బుర్రు అని పోతుంది, అది లేచిపోతుందా?
అసలే పోదు, లేదు పోదు పోదు.
లేచిపోతుంది అయితే పోతుంది. ఇక చూడు పోతుంది.
ఏ ముట్టుకోవద్దు.
ఇది వరకు పట్టుకొస్తుంటే వేస్ట్.
ఆడవిల్ల దమయంతి కనుకనే అక్క దేవహంస కల్లా చూసి ఏమని మాటలు అంటున్నది ఓ పెద్దలానా.